హాయ్ హలో అండి, welcome back to Ammamma's kitchen by Srilatha. ఈరోజు నేను మీకోసం ఒక స్పెషల్ రెసిపీ ప్రిపేర్ చేశానండి. మీరు ఖచ్చితంగా ఈ సండే ఈ రెసిపీ ట్రై చేసేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. చాలా చాలా స్పెషల్ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కొంచెం స్పైసీ తోటి కొంచెం కారంగా చాలా టేస్టీ ఫుడ్ అండి. ఒకసారి ట్రై చేసేసి మీ ఇంట్లో అందరికీ టేస్ట్ చేయించేసేయండి. సో దీనికోసం ముందుగా నేను 4 కట్టలు గోంగూర తీసుకున్నానండి. అలాగే ఇందులోకి ఒక 1 kg chicken శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నానండి, గోంగూర అండ్ చికెన్. దాంట్లో కావాల్సినవి 2 ఆనియన్స్, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, మసాలా సామాన్లు, అలాగే మసాలా పౌడర్ అండి, గరం మసాలా పౌడర్ అండి. ఆల్రెడీ ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. సో నేను ఈ గ్లాస్ తోటి 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాను అండి, బాస్మతి రైస్. ఒక్కసారి కడిగేసుకొని వాటర్ వేసి నానపెట్టుకున్నాను. ఈలోపు మనము మంచిగా కడిగేసి పెట్టుకున్న గోంగూరని ఒక కడాయి పెట్టేసుకొని కొద్దిగా నూనె వేసుకొని అందులో బాగా వేయించుకుందామండి. గోంగూర బాగా వేగితే మంచి టేస్ట్ అనేది వస్తుందండి పులావ్కి. సో ఇంతకీ దీని పేరేంటో నేను మీకు చెప్పలేదు కదా, పచ్చిమిర్చి గోంగూర kodi pulao అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో నేను రెడ్ చిల్లీ పౌడర్, కారం అనేది యాడ్ చేయనండి, ఓన్లీ పచ్చిమిర్చి పేస్టే యాడ్ చేస్తానన్నమాట. ఒకసారి మీరు కూడా అలా ట్రై చేయండి. సో గోంగూర అనేది చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి ఇందులో మనం టమాటోస్ కానీ పెరుగు కానీ ఏమీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్ రెసిపీ అండి, త్వరగా కూడా అయిపోతుంది. ఒక్కసారి ఈ రెసిపీ నా స్టైల్లో మీరు చేసుకొని టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో. సో దీంట్లో కావాల్సినవి ఆనియన్స్ సన్నగా తరిగేసి పెట్టేసుకోండి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని పెట్టుకోండి. నేను గోంగూరని ఆల్రెడీ కడాయిలో వేసి బాగా మగ్గించుకున్నాను కదండి, దాన్నే గరిటెతోటి బాగా మెత్తగా పేస్ట్గా చేసేసుకోవచ్చు. మీరు మిక్సీ పట్టాలనుకుంటే పట్టేసుకోండి చల్లారిన తర్వాత. నేను కడాయిలోనే గరిటెతోటి బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాను. చూసారు కదండి, చాలా మెత్తగా పేస్ట్ అయిపోతుంది, మిక్సీ కూడా అవసరం లేదండి నాకు తెలిసి. సో పక్కనే ఇంకో గిన్నె పెట్టేసుకొని అందులో సరిపడా ఆయిల్, సరిపడా నెయ్యి రెండు వేసుకున్నానండి. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి నెయ్యి. నెయ్యి తినని వాళ్ళు స్కిప్ చేసేసుకోండి, ఓన్లీ ఆయిల్తో కూడా చేసేసుకోవచ్చు. పైన కొంచెం ఫుడ్ రెసిపీ మొత్తం అయిపోయాక పైన కొంచెం నెయ్యి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఆయిల్ అండ్ నూనె కాగిన తర్వాత స్పైసెస్ వేసేసుకోండి. ఒక 5 లవంగాలు, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్స్, మరాఠీ మొగ్గ, ఆకు అన్నీ వేసేసుకోండి. అందులో బాగా వేగిన తర్వాత అవి సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అది కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించేసుకోండి. అందులోనే నేను మిక్సీ పట్టేసుకున్నానండి. 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు ఇంకో 2 కూడా తీసుకోవచ్చు. కొద్దిగా స్పైసీ తినేవాళ్ళు ఇంకొక 2 యాడ్ చేసుకొని 6 పచ్చిమిర్చి మెత్తగా పేస్ట్ చేసేసుకొని వేసేసుకోండి. నేను 4 తీసుకున్నానండి. సో అది కూడా అందులో వేసేసుకొని బాగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఆయిల్లో బాగా వేయించుకోవాలండి. మంచి స్మెల్ అనేది వస్తుందండి, చాలా బాగుంటుంది. ఆయిల్లో ఎప్పుడూ కూడా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేలాగా వేయించేసుకున్నాక నేను 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మెత్తగా అప్పటికప్పుడు పట్టుకున్నానండి. లేదు మీకు ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా స్టోర్ చేసుకున్నది, అది కూడా వేసుకోవచ్చు, పర్వాలేదు. సో అల్లం వెల్లుల్లి కూడా వేగేంతవరకు ఆయిల్లో బాగా కలిపేసుకోండి. మంచి స్మెల్ అనేది మంచిగా వస్తుందండి. ఎప్పుడు కూడా ఆయిల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిపేసుకోండి. అది వేగిన తర్వాత మంచిగా కడిగి పెట్టేసుకున్న చికెన్ ఉంది కదండి, శుభ్రంగా కడిగి పెట్టేసుకున్న చికెన్ని ఒక 10 మినిట్స్ తర్వాత వేసేసుకోండి. చూడండి, అది వేసేసుకొని కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే నేను 2 స్పూన్లు ఉప్పు వేసుకుంటున్నానండి. మీకు చూసుకొని సరిపడా వేసేసుకోండి. మంచిగా కలిపేసుకోండి. కలిపేసుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని చికెన్ని బాగా ఉడికించుకోవాలండి. లేదంటే చికెన్ ఉడకపోతే బాగా స్మెల్ వస్తుందండి. సో పసుపు ఉప్పు వేసుకొని 10 నిమిషాలు మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూడండి. చూడండి, కొంచెం వాటర్ కూడా వచ్చేసాయి చికెన్లోకి. సో అందులో ఇప్పుడు బాగా ఉడికించుకున్న గోంగూర ఉంది కదండి, ఆ గోంగూరని ఆ చికెన్లో యాడ్ చేసేసుకోవాలి. చూడండి, మెత్తగా అయిపోయిందండి గరిటెతోటి. మీరు మిక్సీ పట్టాల్సినంత అవసరం కూడా లేదు. లేదు ఇంకా మెత్తగా కావాలనుకుంటే మిక్సీ పట్టేసుకొని కూడా వేసుకోవచ్చు. సో నేను 4 కట్టలు గోంగూర వేసుకున్నానండి. మీరు పులుపు ఇంకా ఎక్కువ తినేలాగుంటే కనుక ఒక 6-7 కట్టలైనా వేసుకోవచ్చు. 1 kg చికెన్కి నాకు 4 కట్టలు కరెక్ట్గా సరిపోయింది.
సో ఆ పేస్ట్ వేసుకొని కలిపేసుకున్న తర్వాత అందులోనే నేను గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి. 1.5 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్న వాళ్ళు మాత్రం 1 టేబుల్ స్పూన్ గరం మసాలా సరిపోతుంది. సో వేసుకొని కలిపేసి మళ్ళీ ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసుకోండి. సో నేను రైస్ 3 గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి ఆ గ్లాస్ తోటి. సో 4.5 గ్లాసు వాటర్ పోసుకుంటున్నాను. చూడండి, 4.5 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు కరెక్ట్గా ఉప్పు అనేది సరిపోయిందా లేదా చెక్ చేసుకోండి. ఈ టైంలోనే చెక్ చేసుకోవాలండి. కొంచెం ఉప్పు అనేది తక్కువగా ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. మీకు సరిపడా ఉప్పు వేసేసుకొని ఆ వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలండి. చూసారు కదండి ఎలా బాయిల్ అవుతున్నాయో. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న రైస్ ఉన్నాయి కదండి, ఆ రైస్లో ఉన్న వాటర్ మొత్తం వంపేసుకొని ఆ రైస్ అనేది ఈ బాయిల్ అవుతున్న చికెన్ వాటర్లో వేసుకోవాలండి. చూడండి, ఆ బాయిల్ అవుతున్న వాటర్లో చికెన్ అనేది కూడా ఉడికిపోతుంది మనకి. ఎందుకంటే చికెన్ లేత చికెన్ కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. సో ఒకసారి టేస్ట్ చేసుకొని చూడండి ఉప్పు అనేది సరిపడిందా లేదా అనేసి. సరిపోయిన తర్వాత ఆ వాటర్ అనేది రైస్లో ఉన్న వాటర్ అన్నీ వంపేసుకోండి. వంపేసుకొని ఆ రైస్ మాత్రం ఆ బాయిల్ అవుతున్న చికెన్ వాటర్లో వేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. సో నేను గరిటెతో తిప్పుతున్నాను, మళ్ళీ రైస్ ఎక్కడ బ్రేక్ అవుతుందా అనేసి తీసేసానండి. తీసేసి స్పూన్తో జస్ట్ అలాగా కలిపేసుకున్నాను. కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని దాని మీద ఏదైనా బరువు పెట్టేసుకొని ఒక పావు గంట సేపు సిమ్లో పెట్టేసుకోండి. నేను పెద్ద పొయ్యి మీద పెట్టేసుకున్నానండి, స్టవ్ మీద. సో సిమ్లో పెట్టుకున్నా కానీ అది ఎక్కువగానే ఫ్లేమ్ వస్తుంది. సో సిమ్లో నేను ఒక 20 మినిట్స్ ఉంచానండి. మూత పెట్టేసుకొని బరువు ఏదో ఒక బరువు పెట్టేసుకోండి. అలా నేను ఒక 20 మినిట్స్ పెట్టేశాను స్టవ్ మీద. దీంట్లో మటుకు కొత్తిమీర అలాంటివి ఏం వేసేసుకోండి, నిమ్మకాయ కానీ కొత్తిమీర కానీ ఏం వేయకండి, టేస్ట్ అనేది మారిపోతుంది. ఓన్లీ గోంగూర పేస్ట్ ఒక్కటే వేయండి, చాలా చాలా బాగుంటుంది. పెరుగు కానీ నిమ్మకాయ కానీ కొత్తిమీర కానీ ఏమీ యాడ్ చేయొద్దు. ఇలాగే చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో అనేది నాకు చెప్పండి ఒకసారి. చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినొచ్చండి. అసలు స్పైసీ కారం అనేదే కనిపించదు, కానీ టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులో జీడిపప్పులు కూడా యాడ్ చేసేసుకోవచ్చు మీకు కావాలంటే. పెరుగు చట్నీ వేసుకొని పక్కన ఉల్లిపాయలు పెట్టుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా కూడా. ఒక్కసారి ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you.